భగవంతుడైన మహావిష్ణువు భూలోకంలో అవతరించిన దశావతారాల్లో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణుడి అవతారం. ఈ అవతారం ద్వాపరయుగంలో జరిగింది. భూదేవి భారం తట్టుకోలేని స్థితిలో రాక్షసులు, దుర్మార్గులు, ముఖ్యంగా కంసుడు వంటి దానవులు భూమిని అధర్మంతో నింపారు. అప్పుడు దేవతలు మహావిష్ణువును ప్రార్థించారు. ఆయన వాగ్దానం చేశారు, తాను యథావిధిగా అవతరించి భూలోకాన్ని రక్షిస్తానని. వసుదేవుడు దేవకి దంపతులకు జైలులో జన్మించాడు. కంసుడు ఆరుగురు శిశువులను హతమార్చాడు. ఏడవ వాడైన బలరాముడు యోగమాయా మహిమతో రోహిణీ గర్భంలోకి మారాడు. ఎనిమిదవ శిశువైన కృష్ణుడిని రాత్రివేళ గోకులంలోని నందయశోదల ఇంటికి తీసుకెళ్లి అక్కడ పెంచబడ్డాడు. గోపికలతో కలిసి ఆటలు ఆడటం, పుతన అనే రాక్షసిని సంహరించడం, శకటాసుర, త్రినావర్త వంటి రాక్షసులను నశింపజేయడం, గోవర్ధనగిరిని ఎత్తి గోకులాన్ని వర్షం నుంచి రక్షించడం, యమునలోని కాళీయ నాగాన్ని అదుపు చేసి దానిని తరిమివేయడం, గోపికలతో రాసక్రీడలు, మధురలో కంసుణ్ణి సంహరించడం, మధురానగరం నుంచి హస్తినాపురం వరకు పాండవులకు తోడుగా నిలవడం, కౌరవ పాండవ యుద్ధం కురుక్షేత్రంలో అర్జునునికి సారథిగా ఉండడం. కురుక్షేత్రంలో అర్జునుడు ధర్మ సంకటంలో ఉండగా కృష్ణుడు ఇచ్చిన ఉపదేశమే Bhagavad Gita. ఇది సనాతన ధర్మానికి మూల సూత్రం, మనిషి జీవన విధానానికి మార్గదర్శకం. కృష్ణుడు కేవలం యోధుడు కాదు, తాత్వికుడు, ధర్మరక్షకుడు, ప్రేమమూర్తి, స్నేహితుడు, మార్గదర్శి. ఆయన అవతారం మానవజాతికి ధర్మాన్ని స్థాపించి భక్తికి మార్గాన్ని చూపించింది.